Mass ka Das Vishwak Sen గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం లైలా, ఫంకీ వంటి చిత్రాలతో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలో ఇతనికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మాస్కదాస్ విశ్వక్ సేన్, రామ్ నారాయణ్ కాంబోలో వస్తున్న తాజా చిత్రం లైలా. ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటిస్తుండగా ఫిబ్రవరి 14న వాలంటైన్స్ డే సందర్భంగా థియేటర్స్లో విడుదల కానుంది. అయితే ఈ చిత్రంలో Vishwak Sen first time lady గెటప్లో కనిపించబోతున్నాడన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్స్, స్ట్రైకింగ్ గ్లింప్స్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అయితే తాజాగా విశ్వక్ ఈ సినిమాలో లేడీ గెటప్లో మారేందుకు ఎంత కష్టపడ్డాడో మేకర్స్ మేకింగ్ వీడియోను రిలీజ్ చేశారు. అందులో క్యారెక్టర్ కోసం ఈ యంగ్ హీరో ఎంత డెడికేషన్ పెట్టాడో తెలుస్తోంది. లైలాగా కనిపించడం కోసం ప్రత్యేక శ్రద్ధ వహించి డెడికేషన్గా వర్క్ చేశాడు. ఫైనల్ లుక్లో విశ్వక్ను చూసి యూనిట్ మొత్తం చప్పట్లతో అభినందించారు. అయితే అసలు విశ్వక్ గర్ల్గా ఎందుకు మారాడు అనేది ఈ సినిమా చూసి తెలుసుకోవాలంటున్నారు మేకర్స్. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారగా ఫ్యాన్స్, నెటిజన్లు అయ్యో అంత కష్టపడ్డావా బ్రో, నిజంగా నీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.